నమస్తే, welcome to E6 TV news. ఇక వివరాలు చూద్దాం. Telugu Desam Party కార్యకర్తలకు పార్టీ తరపున 5 లక్షల బీమా ప్రయోజనాన్ని కల్పిస్తున్నారు. రాష్ట్రంలో 130 నియోజకవర్గాలకు పైగా TDP ఎమ్మెల్యేలు, మంత్రులు ఉన్నారు. వీరిలో 25 నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించడం లేదని పార్టీ నిర్వహిస్తున్న సర్వేలో తేలింది. రాష్ట్ర వ్యాప్తంగా 600 మంది వివిధ కారణాలతో చనిపోయారు. అందులో 75 బాధితులకు బీమా సౌకర్యం అందలేదు. దానికి కారణం స్థానిక ఎమ్మెల్యేలు, వారిలో మంత్రులు కూడా ఉన్నారు. Telugu Desam Party తన కార్యకర్తల సమస్యల్ని ఎప్పటికప్పుడు పట్టించుకుంటూ వారిలో పార్టీ పట్ల నమ్మకాన్ని కలిగించుకుంటూ వస్తోంది. పార్టీ ప్రధాన కార్యదర్శిగా లోకేష్ బాధ్యతలు తీసుకున్నాక కార్యకర్తల విషయంలో పలు జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. సభ్యత్వం తీసుకున్న ప్రతి ఒక్కరికి బీమా ద్వారా భద్రతను కల్పిస్తూ వారిలో విధేయత పెంచుకుంటూ వస్తున్నాడు. ఈ క్రమంలో పార్టీ అధికారంలోనికి రావటానికి లోకేష్ ప్రజలకు అందించిన ఇలాంటి సహకారం మరచిపోలేనిది. అయితే ఈ మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 600 మంది వివిధ కారణాలతో మరణించినట్లు నమోదైంది. వారిలో 525 మందికి ఈ బీమా సహాయం అందగా మిగిలిన 75 మందికి ఇప్పటికీ అందలేదు. కారణాలు సేకరించిన లోకేష్ కారకులైన ఇద్దరు మంత్రులను, 23 మంది ఎమ్మెల్యేలను గుర్తించాడు. ఇంకే ఆలోచించకుండా వారందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చి వారికి షాక్ ఇచ్చారు. ప్రజలకు ప్రజాప్రతినిధులు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి, వారి సమస్యలను ఎప్పటికప్పుడు పట్టించుకోవాలని, గత వైసీపీ పాలనలో జరిగిన తప్పుల్ని పునరావృతం చేయకూడదని కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇందుకోసం నియోజకవర్గాల్లో ఫిర్యాదుల స్వీకరణ తప్పనిసరిగా చేపట్టాలని గతంలోనే సీరియస్ గా ఆదేశాలు ఇచ్చినప్పటికీ అవి చాలా చోట్ల అమలు కావటం లేదు సరికదా, దాని పర్యవసానమే 75 మందికి బీమా ప్రయోజనం అందలేదు. ఈ విషయంలోనే మంత్రి లోకేష్ సహచర మంత్రులను కూడా వదలకుండా వారికి నోటీసులు జారీ చేయడం గమనార్హం.